హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో Kurkure vadiyalu చాలా సింపుల్గా ఎవరైనా పెట్టేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి మాత్రం బాగా నచ్చుతాయి అన్నమాట. చక్కగా ఇలా చేసి పిల్లలు పెట్టేయండి. చారులోకి, పప్పులోకి రకరకాలుగా తినచ్చు. కావాలంటే విడిగా కూడా చక్కగా వేపుకుని టైంపాస్ తినేయచ్చు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కొలత పెట్టుకోండి. ఒక గ్లాసు బియ్య పిండి పోసాను. అదే గ్లాస్తో ఒక గ్లాసు నీళ్ళు పోస్తున్నాను చూడండి. డైరెక్ట్గా మనం నీళ్ళలో వేసి కలిపేసి పొయ్యి పెట్టుకోవచ్చు. అలా కొంచెం తిప్పడం కొంచెం ఇబ్బంది అనిపించిన వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి మెత్తం ఉండలేకుండా కలిపేసుకోండి. గట్టిగా ఉంది కదా, ఇంకొక అర గ్లాసు నీళ్ళు పోస్తున్నాను చూడండి. ఒకటిన్నర పోసాను. ఒక గ్లాసు బియ్య పిండికి ఒకటిన్నర నీళ్ళు పోసి మొత్తం ఉండలేకుండా మెత్త కలిపేసుకోవాలన్నమాట. బాగా కలిపేసుకోండి. నేను స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె పెట్టాను. దానిలోకి రెండు గ్లాసులు నీళ్ళు పోసాను అనమాట. నీళ్ళు మరుగుతూ ఉన్నాయి. దానిలో కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువ వేయబాకండి. మూడు పచ్చిమిరపకాయలు కచ్చపచ్చగా మిక్స్ చేసాను. సన్నగా కరివేపాకులు కట్ చేసాను అనమాట. బాగా సన్నగా కట్ చేసుకోండి. దీనిలో జీలకర్ర వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం కలుపుకున్న పిండి ఉంటుంది కదా, ఒకసారి బాగా కలుపుకుని స్పూన్తో పోసుకోవాలి. కలిపెట్టలేదు అనుకోండి, అడుగున పిండి పేరుకుపోయిద్ది. ఒకసారి స్పూన్తో కలిపేసుకుని దానిలో పోసుకున్నాం అనుకోండి, నిదానంగా తిప్పుకోవాలి. ఇంకా మంట మీడియంలో పెట్టుకోండి. హైలో పెడితే అంటుకుపోయిద్ది. మీడియంలో పెట్టుకుని చాలా త్వరగానే ఉడికిపోయిద్ది అనమాట. చిక్కబడిపోయిద్ది. బియ్య పిండి కదా, చాలా ఫాస్ట్గా ఉడికిపోయిద్ది. ఒక గ్లాస్ బియ్య పిండికి మూడున్నర పోసానండి. మూడన్న పోసుకోవచ్చు. మూడు పోసేటట్టయితే నీళ్ళలో కలిపేసుకుని పెట్టేసుకోండి పొయ్యి మీద. దానిలో కొంచెం వంట సోడా వంట సోడా వేసేసి శుభ్రంగా బాగా కలిపేసుకుందాము. రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకుందామండి. ఇంకా స్టవ్ ఆపేయటమే. అది చల్లారిపోయిన తర్వాత ఇంకా మనం వడియాలు పెట్టేసుకోవటమే. చూడండి, దగ్గర ఈ పైపింగ్ బ్యాగ్ ఉంది. ఈ బ్యాగ్లో పట్టినంత పిండి వేసుకుని పూర్తిగా చల్లారిపోవాలి. ఒక క్లిప్ పెట్టుకోండి. పైపింగ్ బ్యాగ్తోనే పని అక్కర్లేదు, పాల కవర్తోనే పెట్టేసుకోవచ్చు. పాల కవర్లు అంటే పెట్టుకుని నేను కొన్ని డిజైన్గా వస్తుందని చెప్పి నేను పైపింగ్ బ్యాగ్లో పెడుతున్నాను. సార్లు సార్లు వస్తాయి. ఇంకా ఇలా వేసేసుకోవటమే, దగ్గర దగ్గరికి వేసేసుకోవచ్చు. పాల కవర్ ఉన్నా శుభ్రం కట్ చేసుకుని దానికి ఒక క్లిప్ పెట్టేసుకుని వేసేసుకోండి. ఇంతే. ఇలా వేసుకుని ఒక రోజు అంతా ఎండిపోయిద్దండి చాలు. ఈ కవర్ ఏం పెడుతున్నాం కదా మనం, ఇంక దీన్ని ఊడదీ అక్కర్లేదు, ఇంకా అయ్యే ఊడిపోతాయి. ఎండిపోగానే మొత్తం చక్కగా కవర్ పట్టుకోగానే మొత్తం రాలిపోతాయి, అలా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఎండబెట్టేసుకోవాలి బాగా. చూసారా, ఇలా ఎండిపోయిన తర్వాత వేడి వేడి నూనెలో పోసుకుని వేపుకోవటం అన్నమాట. నూనె మాత్రం వేడిగా ఉండాలి. నూనె వేడిగా ఉంటేనే చక్కగా ఏ వడియమైనా పొంగుతుంది. ఇలా పొంగిపోయింది చూడండి ఎంత బాగున్నాయో. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో చూసినందుకు అందరూ thank you, bye.